హుహు. హ్మ్.
అవన్నీ జరిగేది కాదు, చచ్చేది కాదు ఆచరణలో. బట్ చట్టబద్ధంగా ఇరికించడానికి ఒక ఎత్తుగడలాగా కనబడుతుంది అది.
హ్మ్. హుహు. అంటే ముందు ముందు ఇంకా కఠినంగా ఉంటాయనుకోవాలేమో ఒక రకంగా ఆంక్షలు.
ఖచ్చితంగా
jagan అడ్డుకునే విషయంలో.
ఖచ్చితంగా ఇవాళ మూడు కేసులు కూడా పెట్టారట.
అవును. అవును. హ్మ్. కానీ ఒకటి సార్, మామిడి రైతుల విషయంలో ఆహ్, నిజంగా అక్కడ రైతుకి jagan వెళ్లే ముందే, అంటే కేంద్రాన్ని నూట ముప్పై రెండు కోట్లు ఎంత అడిగారు కావాలని, jagan వెళ్లే ముందే అన్ని రెడీ చేసుకున్నారా? jagan వెళ్ళే టైంకి అక్కడ ఏం లేదని చూపించే ప్రయత్నం ఏమైనా చేసిందా ప్రభుత్వం? అందులో అయినా సక్సెస్ అయింది అనుకోవాలా?
jaganకి ఒక రకంగా బూస్ట్ ఇచ్చారు వీళ్ళు. jagan ఇంకో వారం రోజులు వెళ్తున్నారని తెలుసు, వారం ముందు ఇచ్చారు వీళ్ళు స్టేట్మెంట్.
హ్మ్. అవును.
ఈ వారం రోజుల్లో వీళ్ళు రెండు వందల యాభై కోట్లు తగలేసిన డబ్బులు అయ్యో, ఇప్పుడు నిన్న ఇచ్చిన డబ్బులు అయ్యో, రోజుకో పాతి కోట్లు ఖర్చు పెడితే సరిపోయేది కదా.
హ్మ్. హ్మ్. అవును.
jagan వెళ్ళే టైంకి ఒక్క మామిడి రైతు కూడా అక్కడ క్యూలో ఉండేవాడు కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ఇవ్వలేదో రైతుకు కడుపు రగిలింది.
హ్మ్. హ్మ్.
మీకు వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే మధ్యతరగతిని మేనేజ్ చేయొచ్చు, ఎలక్షన్స్ ముందు మనం సెంటిమెంటల్గా మార్చచ్చు వాళ్ళని, అంటే ఎమోషన్స్ని క్రియేట్ చేస్తే మధ్యతరగతి మారిపోతారు.
అవును. హ్మ్.
లేబరు, రైతు వీళ్ళకి ఒకసారి ఫై ఫిక్స్ అయిందంటే మార్చలేరు ఎవరు.
హ్మ్. హ్మ్.
కేవలం పదకొండు సీట్లు వచ్చింది jaganకి నలభై శాతం ఓట్లు వచ్చినాయంటే లేబరే.
హ్మ్.
రైతులు వీళ్ళు మాయ చేయగలిగారు మొన్న, ఏదో అది జరుగుద్ది ఇది జరుగుద్ది అనేది, ఏదో ఇరవై వేల దాకా ఇస్తాం, ఏకదమ్ ఇరవై వేలు అనేటప్పుడు వాళ్ళు కూడా ఆశపడ్డారు, ఏకదమ్ ఇరవై వేలు అన్నారు.
హ్మ్. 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 అవును.
కేంద్రం ఇచ్చే పదివేలు కాకుండా అదొక ఇరవై, కొంత వాళ్ళు హోప్ పెట్టుకున్నారు, నష్టపోయారు ఇప్పుడు.
అవును. హ్మ్.
ఇంకోటి, సాధారణంగా రైతులు బాబు గారి మీద ఒక నెగిటివ్ ఉంటుంది, ఆయన వస్తే కరువు ఎక్కువ వస్తుంది అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్పు అది కూడా పక్కన పెట్టేసి ఓట్లేశారు.
హ్మ్.
క్రిందసారి పద్నాలుగు వచ్చినప్పుడు సేమ్ ప్రాబ్లం ఫేస్ చేశారు కదా, వరుసనే కరువు మండలాలు ప్రకటించుకోవాల్సి రావడం ఇవన్నీ కూడా.
హ్మ్. అందుకే కదా నిన్న శ్రీశైలం జలాశయం గేట్లు ఎత్తినప్పుడు ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట.
అదే ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యారు కరెక్టే. శ్రీశైలంలోకి వచ్చే నీళ్లు ఆంధ్రాలో నీళ్లు కాదే అయ్యి పైనుంచి వచ్చే నీళ్లు.
ఆ- ఆయనే చెప్పు. హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ఎప్పుడు రావాలి నీళ్లు మనకి? వర్షం జూన్లో రావాలి.
అంటే రాయలసీమ కరువు తీరుతుందని కదా.
ఇక్కడ చిన్న లాజికల్ పాయింట్ ఒకటి, అంటే మీడియా ఇదివరకు అయితే కనుక ఈ డెప్త్ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండేది, రాసేవాళ్ళండి.
మరి రాయలసీమ. హ్మ్.
ఇప్పుడు మాకు జూన్లో కృష్ణా డెల్టాకి పంటలు జూన్లో వేస్తాం నాట్లు,
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పటికి వచ్చేయాలి నీళ్లు కృష్ణ నుంచి.
అవును.
సరే అది రావట్లేదనే కదా నువ్వు కట్టింది పట్టిసీమ, పట్టిసీమ నీళ్ళు ఇటు పక్కకు వచ్చేసేయాలి కదా, సేద్యం జరిగిపోవాలి కదా.
వచ్చేయాలి. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎన్ని ఎంత జరిగింది?
హ్మ్.
చిట్ట చివరి ల్యాండ్స్ అంటే టెయిల్ ఎండ్ ల్యాండ్స్ అంటాం.
హ్మ్.
అవి నాగాయలంక అక్కడ దాకా ఉంటుంది.
అవును. హ్మ్.
పోనీ ఇప్పుడు నీ దగ్గర నీళ్ళు ఉన్నాయి కదా, ఇవాళ గోదావరి వరద నీళ్ళు ఉన్నాయి కదా, వాటితో నన్ను ఇవ్వండి ఇప్పుడన్నా సీరియస్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వేస్తా, ఇప్పుడు ఇస్తారు, ఇప్పుడు అటు ఇస్తారు ఇటు వస్తాయి,
హ్మ్.
రెండు వైపులా వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ప్రాబ్లం ఉండదు ఇక.
అదే అదే. హ్మ్. హ్మ్. కానీ.